స్పూన్స్
కాలిపోతుంది.
సూప్ దీంట్లో తాగుతా.
దేనితోటి ఫ్రెండ్స్? ఇదిగో దీని గుంటగాడితో సూప్ తాగుతుందని మా పిల్ల. ఫ్రెండ్స్, ఈరోజు పిల్లలు టైంపాస్ అవుతలేదు డాడీ ఏదైనా కావాలన్నారని మ్యాగీ తీసుకొచ్చాం ఫ్రెండ్స్ సెంటర్కి వెళ్ళి. ఇరవై ఎనిమిది రూపాయలు ఇది. ఇదిగోండి ఇంట్లో తయారు చేస్తున్న మ్యాగీ. తిప్పవా అది? ఏ మ్యాగీ అని ఫోర్టీన్ రూపీస్ అంట ఒకటి. కానీ వాటర్ ఎక్కువ పోసేసినట్టుంది భవాని. ఏ టూ మినిట్స్ ఏనా ఇది? టూ మినిట్స్ నూడిల్స్ ఫ్రెండ్స్ ఇది. ఏ వెళ్ళండి జానీ మోను,
కీర్తి వచ్చింది జానమోన్ గారు.
ఇంతకు ఏం నూడిల్స్ ఇవి?
Yellow colour Maggi noodles. ఏ దావే
ఫ్రెండ్స్ ఈరోజు పిల్లలకి మ్యాగీ పెడుతున్నాం మేము. బాబు తుమ్మేస్తున్నారు వీళ్ళు.
నేను
అంతే వేసేసుకున్నావా?
అదిగా
నా స్పూన్స్.
కాలిపోతుంది.
కానీ మ్యాగీ తినేటప్పుడు చల్లగా అయిన తర్వాత తినాలి. బాబు తెగ తుమ్మేస్తున్నారు వీళ్ళు. ఎవరు తుమ్మింది?
ఫ్రిడ్జ్ వాటర్ ముక్కలకు మసాలా వెళ్ళింది ఫ్రిడ్జ్ వాటర్. చల్లారైతే పెడదాం. అబ్బా నా చల్లారిపోతుంది. Bye guys.
Bye bye. అప్పుడే తినొద్దు, మనం ఇద్దరం తినొచ్చు.
ఏ రెండు నిమిషాలు అయిపోయింది కదా.
ఓవర్
తీసేయండి, నాకు కావాలి.
కొంచెం ఫ్రెండ్స్ పిల్లలకి కొంచెం వాటర్ ఎక్కువ వేసారు,
సూప్ కావాలంట.
సూప్ కావాలంట. అంటే ఫ్రెండ్స్ మేము ఎప్పుడు పెట్టం పిల్లలకి ఇప్పి నూడిల్స్ కానీ మ్యాగీ కానీ ఎప్పుడూ రెండు మూడు నెలలకు ఒకసారి తీసుకొచ్చి పెడతాము. డైలీ అయితే పెట్టాం మేము.
మాయా మ్యాగీ
ఏంటి చెప్పు
సూప్ దీంట్లో తాగుతా.
దేనితోటి ఫ్రెండ్స్? ఇదిగో దీని గుంటగాడితో సూప్ తాగుతుందని మా పిల్ల.
ఇదే మ్యాగీ హోటల్లో చేసి ఇచ్చినందుకు సిరిసాగం చేద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇది ఏదైనా తేడా వస్తే మటుకు చంపేస్తారు మనల్ని. అది
సమానంగా వచ్చింది.
ఒకటి
చూడు, పట్టుకుని నొక్కి చూడు, ఉడికిందో లేదో, మెత్తగుందా?
ఒకటి వైట్గా ఉంది. అంత మగ్గుతుంది కదా వాటర్లో ఉంచితే.
ఉంచే ఉంచే ఉంచే.
ఫ్యాన్ కింద పెట్టుకుంటాం మేము, చల్ల వస్తుంది. నడేది అమ్మ, నా స్పూన్ ఉంది.
రెండు ఈక్వల్గా ఉన్నాయా?
ఉన్నాయి.
ఇందులో ఎక్కువ ఉన్నట్టుంది, ఇందులో ఎక్కువ ఉందా?
అందులో ఎక్కువ అనిపిస్తుంది.
ఇందులో ఎక్కువ అనిపిస్తుందా?
ఏమనిపించలేదు, కరెక్ట్గానే ఉంది. ఏయ్ ఇందుట్లోనే ఎక్కువ ఉన్నట్టుంది.
ఓకే
నాది
ఓకే
అక్కడ పట్టుకొచ్చినాడు.
కాలుతుంది.
అందులో వేసుకుని తింటావా? లైక్ చేయండి.